అందరికీ నమస్కారం, Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎన్నికలు రిజల్ట్ అనేటివి జూన్ 4న రాబోతున్నాయి. అలాంటి తరుణంలో అభ్యర్థుల మదిలో ఉత్కంఠత నెలకొంది. ఏ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు, నా ప్రత్యర్థి గెలవబోతున్నారా, నేను గెలుస్తున్నానా అని ఉత్కంఠత అయితే నెలకొంది. ఎవరు సీఎం అవబోతున్నారని ప్రజల్లో కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. జూన్ 4 అన్నటి వీటికి పరిష్కారం అయితే జరుగుతుంది. కానీ లేటెస్ట్ గా ఒక సర్వే అనేది వచ్చింది, నాగన్న సర్వే. గతంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి తప్పకుండా వస్తాడని 2019లో సర్వే నిర్వహించింది నాగన్న సర్వే. అప్పుడు కూడా దీని హైపోథిసిస్ అనేది కరెక్ట్ అయింది. ప్రస్తుత ఎన్నికల్లో కూడా ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అని క్షుణ్ణమైన నియోజకవర్గాల వారుగా ఒక సర్వే నిర్వహించి ఈ రాష్ట్రంలో ఎవరు మళ్ళీ సీఎం కాబోతున్నారు అనే విషయం పైన ఒక స్పష్టత అయితే ఇచ్చింది. ఒక్కసారి క్షుణ్ణంగా నాగన్న సర్వే ఏం చెబుతుంది, ఏపీలోన ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. లోక్సభ స్థానాల విషయానికి వస్తే 20 నుంచి 21 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ విజయకేతనాన్ని ఎగరవేస్తుందని ఈ నాగన్న సర్వే స్పష్టం చేస్తుంది. ఇక్కడ కూడా టీడీపీ కూటమికి ఎదురు దెబ్బలు తప్పకపోవచ్చు. 4 నుంచి 5 స్థానాల్లో మాత్రమే టీడీపీ కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్లు నాగన్న సర్వే అంచనా వేసింది అని ఒక నాగన్న సర్వే చేసి చెప్పింది. అసెంబ్లీ విషయానికి వస్తే ఎవరు గెలుస్తారు, ఏ జిల్లాలోన ఎంతమంది టీడీపీ పార్టీ నుంచి గెలుస్తారు, ఎంతమంది వైసీపీ పార్టీ నుంచి గెలుస్తారు అనేది మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఉమ్మడి జిల్లాల వారీగా పరిశీలించినట్లయితే శ్రీకాకుళం జిల్లా వైసీపీ నుంచి 7, టీడీపీ నుంచి 2, హోరాహోరీగా 2 అసెంబ్లీ స్థానాలు అయితే టైట్ ఫైట్ గా ఉంటాయని నాగన్న సర్వే స్పష్టం చేస్తుంది. విజయనగరం జిల్లా వైసీపీకి 7, టీడీపీ 1, హోరాహోరీగా 1 ఉంటుంది. అలాగే విశాఖపట్నంకి వస్తే వైసీపీకి 5, టీడీపీకి 6, హోరాహోరీగా 4 నియోజకవర్గాల్లోన టఫ్ ఫైట్ ఉంటుందని స్పష్టం చేస్తుంది. తూర్పుగోదావరి జిల్లా వైసీపీకి 6, టీడీపీకి 8, హోరాహోరీగా 5 టఫ్ ఫైట్ అయితే నడిచే అవకాశం ఉందని నాగన్న సర్వే తేటతెల్లం చేస్తుంది. మరి పశ్చిమ గోదావరి విషయానికి వస్తే వైసీపీకి 6, టీడీపీకి 5, 4 హోరాహోరీగా టఫ్ ఫైట్ నడిచే అవకాశం అయితే ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో కనిపిస్తుంది. మరి కృష్ణా విషయానికి వస్తే కృష్ణా జిల్లాలోన వైసీపీకి 6, టీడీపీకి 6, హోరాహోరీగా 4 స్థానాల్లోన అసెంబ్లీ స్థానాల్లో పూర్తిగా టఫ్ ఫైట్ నడిచే అవకాశం ఉందని ఈ నాగన్న సర్వే తేటతెల్లం చేస్తుంది. మరో విషయానికి వస్తే ఇక్కడ గుంటూరులోన వైసీపీకి 8 అసెంబ్లీ స్థానాలు, టీడీపీకి 4 అసెంబ్లీ స్థానాలు, హోరాహోరీగా అయితే 5 అసెంబ్లీ స్థానాల్లో ఎవరు గెలుస్తారో చెప్పలేము, ఇక టైట్ ఫైట్ నడుస్తుందని ఈ నాగన్న సర్వే అయితే తేటతెల్లం చేస్తుంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రకాశం ప్రకాశం జిల్లా విషయానికి వస్తే వైసీపీకి 8, టీడీపీకి 2, హోరాహోరీగా 2 నియోజకవర్గాల్లోనైతే టఫ్ ఫైట్ నడిచే అవకాశం ఉందని చెప్తుంది. మరి నెల్లూరు జిల్లాకు వస్తే వైసీపీకి 9, టీడీపీకి ఇక్కడ 0 అంటున్నారు. మొత్తం టోటల్గా నెల్లూరు జిల్లాలో వైసీపీ 9 స్థానాలను కైవసం చేసుకుంటుందని ఈ నాగన్న సర్వే చెప్తుంది. ఒకే ఒక టైట్ ఫైట్ అయితే అసెంబ్లీ నియోజకవర్గం అయితే జరుగుతుందని ఈ నాగన్న సర్వే చెప్తుంది. మరొక నియోజకవర్గానికి వస్తే, కడప నియోజకవర్గానికి వస్తే వైసీపీకి 10, టీడీపీకి 0. ఇక్కడ కడప నియోజకవర్గం విషయానికి వస్తే ముఖ్యంగా గుర్తుకొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ నియోజకవర్గంలోన వాళ్ళ ఫేమ్ అనేది, వాళ్ళ మార్క్ అనేది ఎంతో కొంత ఉంది కాబట్టి ఆ నియోజకవర్గంలోన 10కి 10 స్థానాలు వైసీపీ పార్టీ గెలుస్తుంది. టీడీపీ పార్టీ ఒక సీటు కూడా గెలిచే అవకాశం లేదని నాగన్న సర్వే తేటతెల్లం చేస్తుంది. మరి కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఇక్కడ ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. గతంలో చూసుకున్నట్లయితే 2019 ఎన్నికల్లో 14కు 14 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. మరి 2024లోన నాగన్న సర్వే ఏం చెప్తుందో ఒకసారి పరిశీలిద్దాం. కర్నూలు జిల్లాలో వైసీపీకి 13, టీడీపీకి 0, హోరాహోరీగా ఒకటైతే టైట్ ఫైట్ నడిచే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు కూడా క్లీన్ స్వీప్ జరిగే అవకాశం ఉందని స్పష్టంగా చేస్తుంది. మళ్ళా ఒకటి టీడీపీకి వస్తుందా లేక వైసీపీకి వస్తుందా? ఒకవేళ వైసీపీకి వస్తే 2019 రికార్డే మళ్ళీ రికార్డ్ అయినట్టు ఉంటుంది. ఇప్పుడు టీడీపీకి ఒకటి వస్తే ఏదో ఒక స్థానం వచ్చింది, 13 వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాకు వస్తే అనంతపురం జిల్లాలో ప్రధానంగా వైసీపీ 9 స్థానాలు, టీడీపీకి 3 స్థానాలు, హోరాహోరీగా 2 స్థానాలు కైవసం చేసుకుంటుందని నాగన్న సర్వే తేటతెల్లం చేసింది. అలాగే చిత్తూరు విషయానికి వస్తే చిత్తూరు చూసేస్తే చిత్తూరులో బలంగా ఉన్న వ్యక్తి మరో ముఖ్యమంత్రి జిల్లా చిత్తూరు జిల్లా అనేది. ఈ చిత్తూరు జిల్లాలోన ప్రస్తుతం ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనం పరిశీలిద్దాం. చిత్తూరు జిల్లాలో వైసీపీకి 10, టీడీపీకి 2, హోరాహోరీగా 2 సీట్లు అని వీళ్ళు ఇచ్చారు. చిత్తూరు జిల్లాలో మళ్ళీ చంద్రబాబు మార్కు కనిపిస్తాదా లేదా అన్నది జూన్ 4 పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లాలో వైసీపీలో వైసీపీకి 10, టీడీపీకి 2, హోరాహోరీగా 2 అని ఇచ్చారు. మళ్ళీ చంద్రబాబు మార్కు ఉంటుందా ఉండదు అనేది జూన్ 4 తర్వాత పూర్తిగా అర్థమవుతుంది. చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో మొత్తంగా ఈ నాగన్న సర్వే వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చేసి 118 సీట్లు, అలాగే టీడీపీ పార్టీకి వచ్చేసి మరికొన్ని సీట్లు వచ్చి, అలాగే ఈ మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా గెలుస్తారని ఈ నాగన్న సర్వే అనేది తేటతెల్లం చేసింది. మరి పూర్తిగా అసలైన హైపోథీసిస్ కాకుండా పర్ఫెక్ట్ గా ఎన్ని స్థానాల్లోన ఏ పార్టీ గెలుస్తుంది, ఎన్ని స్థానాల్లోన ఏ పార్టీ అభ్యర్థి ముఖ్యమంత్రి అవుతారు, ఎంత మెజారిటీ వస్తుంది అన్న పూర్తి విషయం విశ్లేషణ అన్నది జూన్ 4 తర్వాత తెలుస్తుంది. అంతకుముందు ఈ సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే మరి ఒకసారి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా మరొకసారి ఎగరవేస్తున్నారని నాగన్న సర్వే అనేది తేటతెల్లం చేసింది.